నమస్కారం, నేను ravinder naik. నేను sangareddy జిల్లా ఎస్సీ ఎస్టీ vigilance కమిటీ మెంబర్ని. మరి కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో 2 లక్షల రూపాయల రుణమాఫీ ప్రభుత్వం ఏర్పడంగానే ఇస్తామని చెప్పి మాట ఇచ్చిన ప్రకారంగా మరి మాట తప్పి నేడు 2 లక్షల లోపట అనేక మంది గిరిజనులు, ఉదాహరణకు narayankhed మండలంలో ఉన్నటువంటి పలుగు తండాలో మరి గిరిజన రైతులు, సన్న చిన్న కారు రైతులు, మరి వారికి 2 లక్షలు, మరి 2 లక్షల పైన పడిన చాలామంది ఒక 50 లక్షల మేర రుణం ఉన్నారు వివిధ బ్యాంకుల్లో. మరి వాటిని కూడా ఒక రేషన్ కార్డులో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి మరి 2 లక్షలుగా ఒక రూపాయి కూడా వీటికి శాంక్షన్ రుణమాఫీ చేయకుండా మరి అట్లే ఉంటే దాని వడ్డీతో సహా ఎక్కువ పెరిగి మరి బ్యాంకర్లు నేడు పలుగు తాండాకు వచ్చి వారికి నోటీసులు ఇచ్చి మరి మొత్తము డబ్బు కట్టాల్సిందిగా మరి వారిపైన రైతులపైన ఒత్తిడి తీసుకొస్తున్నారు. మరి గిరిజనులందరూ ఆందోళన గురి అవుతున్నారు. కావున మరి రాష్ట్ర ప్రభుత్వం ఒక రేషన్ కార్డుకి 2 లక్షల రూపాయల మాటిచ్చిన ప్రకారంగా వారికి రుణమాఫీ చేయాలి. అట్లాంటిది మరి బ్యాంకర్ల ఒత్తిడి కూడా ఎక్కువ అవుతున్నది కాబట్టి మరి ప్రభుత్వం ఇట్లాంటి దానిపై చర్యలు చేపట్టి మరి రైతులకందరికీ, గిరిజనులందరికీ 2 లక్షల లోపు రుణమాఫీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ మరి నేడు ఆర్డీఓ కార్యాలయం కూడా పోవడం జరిగింది. సంబంధిత అధికారులకు, ఎంఆర్ఓ, డిప్యూటీ ఎంఆర్ఓల వాళ్ళ అందుబాటులో ఉన్న అధికారులకు కూడా మేము విన్నవించుకోవడం జరిగింది. దాంతోపాటు జిల్లా కలెక్టర్, sangareddy జిల్లా కలెక్టర్ గారికి మరి ఆర్డీఓ గారికి కూడా వారికి మా గిరిజనులు రైతుల పక్షాన మేము లెటర్ రాస్తున్నాము. మరి ఎవరైతే 2 లక్షల లోపట రుణాలు ఉన్నాయో 2 లక్షల రుణమాఫీ చేసి మిగతాయి కూడా ఒకవేళ పైన ఉంటే కూడా దాన్ని ఇంట్రెస్ట్ కట్టడానికి కూడా రైతులు సంసిద్ధంగా ఉన్నారు అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.